ఓడగొడితే ధర్మారెడ్డి సీఎం అని లొల్లి పెట్టబడుతుంది. ఏం కావాలి? ధర్మారెడ్డిని ఓడగొడుతుంది, సీఎం అని లొల్లి పెట్టబడుతుంది. ఆడికెళ్ళి అవుతుంది ఎమ్మెల్యే చెప్తేనే కదా సీఎం అయ్యేది. అందుకే జర ఆగవట్టు ఆగవట్టు ఆగవట్టు, రెండు నిమిషాలు ఆగవట్టు ఆగవట్టు. ఒక్కసారి నాకు తెలిసి మీకన్నా కొడతాను, నాకన్నా కొడతాను, కానీ గట్టిగా ఒక్కసారి జై తెలంగాణ, కారు గుర్తుకే. వెనుక ఉన్న చెల్లెలు మా వాళ్ళు కాదా? కారు గుర్తుకే. అందరికీ నమస్కారం. గౌరవనీయులు చల్లా ధర్మారెడ్డి గారు, పరకాల మాజీ శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకుడు. గౌరవనీయులు గండ్ర వెంకటరమణారెడ్డి గారు, మన భూపాలపల్లి మాజీ శాసనసభ్యులు. గౌరవనీయులు హన్మకొండ మాజీ శాసనసభ్యులు వినయ భాస్కర్ గారికి వినయ భాస్కర్ గారికి అదేవిధంగా మరి ఈరోజు మైకులలో లేనిది ఇది. అదేవిధంగా ఈరోజు పరకాలలో పెద్ద ఎత్తున హాజరైన మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, ఎండకు తట్టుకోలేక నీడకు కూర్చున్న ఆడబిడ్డలకు కూడా ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. ఇగో ఇది ఒక కాగితం పట్టుకొని వచ్చిన నేను, బాండ్ పేపర్. ఇది నాది కాదు, మీ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పరకాల ప్రజలకు వంద రూపాయల స్టాంప్ కాగితం మీద రాసిచ్చిన పేపర్. సౌత్ ఒక్కసారి ఇన్నోరు జర మర్చిపోయినట్టున్నారు మీరు, అందుకే చదివి వినిపిస్తా. ఆయన ఏం రాసిందంటే, నా పేరు రేవూరి ప్రకాష్ రెడ్డి, సన్ ఆఫ్ నారాయణ రెడ్డి, వయసు డెబ్బై ఒక్క సంవత్సరాలు. నేను కాదు, ప్రకాష్ అన్న. నా ఊరు కేశవాపురం, దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లా. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాడు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో పరకాల నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలకు ఈ కింది విధంగా ప్రమాణం చేస్తున్నాను. ఎన్నికల్లో గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలను నూరు రోజుల్లోగా ఖచ్చితంగా అమలు చేస్తాను. ఇది ఆయన రాసిచ్చిన ప్రమాణ పత్రం. ఇప్పుడు మనం ఎక్కడైనా జాయిదాలు కొనుక్కుంటే, ఒక షాప్ కొనుక్కుంటే, ఒక రెండు రెండు వందల గజాలు కొనుక్కుంటే స్టాంప్ పేపర్ మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ఎందుకు? దానికి విలువ ఉండాలి, అది నిలవాలి అని. మరి మీ ఎమ్మెల్యే గారు రాసిచ్చిన ఈ స్టాంప్ పేపరు, ఈ బాండ్ పేపరు ఆరు గ్యారెంటీలు నూరు రోజుల్లో రాసిచ్చింది చేసిందా? చేసిందా? నాలుగు వేల పెన్షన్ వచ్చిందా ముసలి? మా ఆడపిల్లలు ఎక్కడైనా ఆడబిడ్డలు ఆడబిడ్డలందరూ చెప్పాలి, నెలకు రెండున్నర వేలు వచ్చిందా?
రాలేదా? ఇక్కడ కూర్చున్న వాళ్ళకి వచ్చిందా? వచ్చిందా రెండు వేల ఐదు వందలు రాలే. తులం బంగారం వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? ఇవాళ ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు రైతు బంధు వచ్చిందా? యూరియా బస్తా దొరుకుతుందా? కేసీఆర్ కిట్ వచ్చిందా? బతుకమ్మ చీర వచ్చిందా? రంజాన్ తోఫాలు వచ్చిందా? వచ్చిందా? క్రిస్మస్ కానుక వచ్చిందా? దళిత బంధు కాదు అంబేద్కర్ అభయహస్తం అన్నారు, అభయహస్తం వచ్చిందా? వచ్చిందా? పరకాలలో ఉండే దళిత బిడ్డలకు పన్నెండు లక్షలు కాదు పన్నెండు పైసలు వచ్చినాయా? మరి ఎందుకు వేయాలి ఓటు కాంగ్రెస్ కు? పదకొండు తారీఖు నాటిగో గ్యారంటీ కార్డులు అని చెప్పారు, రంగురంగుల బొమ్మలు వేసారు. సోనియా గాంధీ మీదొట్టు, రాహుల్ గాంధీ మీదొట్టు, ప్రియాంక గాంధీ తోడు అన్నారు. పడ్డాయా పైసలు? కనీసం కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు చక్కగా పడుతున్నాయా? ఇలా పరిస్థితి వచ్చింది. అందుకే బుద్ధి చెప్పేటందుకు కాంగ్రెస్ పార్టీకి ఇగో రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు వినిపించమంటాడు, వినిపిద్దామా? వాడు బడుగున్నాడు, వాని మాటలు వినిపించాలి ఈడ అవసరమా? పట్టుకో, వాడు దొంగవాడు. ఇలా ఏమైపోతుందంటే ఈ దొంగ మాటలు చెప్పి ఈ దొంగ మాటలు చెప్పి లుచ్చా డైలాగులు కొట్టి వచ్చి గద్దెనెక్కి కూర్చున్నారు. కూర్చున్నాక రెండేళ్లలో ఏం పీకిందా అంటే తెల్లారులైతే కేసీఆర్ తిట్టుడు తప్ప రామకోటి రాసినట్టు కేసీఆర్ జపం చేస్తాడు. అది తప్ప ఏమైనా పని అయిందా? పరకాలలో ధర్మన్న చేసిన పని తప్ప మున్సిపాలిటీలో తట్టెడు మట్టి తీసిందా? ఇగో ఈ డివైడర్లు కనబడుతున్నాయి, ఆ స్ట్రీట్ లైట్లు కనబడుతున్నాయి. ఈ అంబేద్కర్ జంక్షన్ కాడ ఇవాళ జంక్షన్ డెవలప్మెంట్ జరిగింది. ఎవరు చేయించింది? ఇది ఎవరు చేయించిండు? ధర్మారెడ్డేనా? కేసీఆర్ గారి ఆశీస్సులతోని ధర్మారెడ్డి గారు వందల పడకల ఆసుపత్రి తెచ్చిన, ఇగో పట్టణాన్ని ఇంత చక్కగా రహదారుల విస్తరణ చేసి స్ట్రీట్ లైట్లు వేసిన ధర్మారెడ్డి గారు చేసింది. అట్లాగే మొత్తం భారతదేశంలోనే అతి పెద్దదైన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ఎవరు చేసిండ్రు? ధర్మారెడ్డి చేసిండు. కేసీఆర్ దయతోని ధర్మారెడ్డి గారు చేసిండు. పరకాల నియోజకవర్గంలో ఈ రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు రూపాయల కొత్త పని ఏదైనా జరిగిందా? ఎక్కడన్నా రోడ్డు పడ్డదా? ఎక్కడన్నా మోడీ కట్టిండా? ఎక్కడన్నా కనీసం కొత్త బుగ్గ మార్చిందా? మరి ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడిగేందుకు వస్తాను? ఆరు గ్యారంటీలను తిరిగి నూరు రోజులు చేస్తామని చెప్పి అరవీర భయంకరమైన డైలాగులు కొడితే దానికి దిక్కులేదు. అంబేద్కర్ అభయహస్తమన్నారు, దళితులకు పన్నెండు లక్షలు అన్నారు, కేసీఆర్ ఇచ్చే పది లక్షలు బేకార్ అన్నారు. పడ్డాయా ఎవరికైనా? ఎవరికి లేవు. అందుకే ఇవాళ మీ అందరినీ కోరేది, కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే ఎల్లుండి పదకొండు తారీఖు నాడు మంచి మోక దొరికింది మీకు. ఇక్కడికి వచ్చిన మా ఆడపిల్లల్ని ముఖ్యంగా నేను కోరుతా ఉన్నా, వాళ్ళు వస్తారు, ఆగునాయన దండం కాదు, వాళ్ళు వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు ఇంటింటికి వస్తారు. మరి కోడలు అంటారు, అక్క అంటారు, వదిన అంటారు, మరదలు అంటారు, చెల్లె అంటారు, చేతిలో రెండు వేలు నోటు పెడతారు, ఇవన్నీ చెప్తారు. ఆ రెండు వేలు నోటు చెల్లె మర్చిపోకులు.
ఆయన ఆగమయ్యారు. అందుకే అది నా రెండు వేల నోట్లు పెడితే దొంగ నోట్లు పెడితే ఆయన తీసుకునేది. అందుకే అంటున్నా ఆగం కాకుండ్రి. ఇట్లా రెండేళ్ల కింద కథలు చెప్పిండ్రు, పక్క నియోజకవర్గం ఆయన తెచ్చిండ్రు, నిలబెట్టిండ్రు, మీరు ధర్మారెడ్డిని పోగొట్టుకున్నారు. ఏమనుకున్నారు మీరు ఆ రోజు అంటే, ఆ పోతే మా ధర్మాన్ని పోతాడని కేసీఆర్ ఉంటాడు కదా అనుకున్నారు. అంతేనా అనుకున్నారు? అనుకోలేదా? మొత్తానికి ఏదో ఒకటి చేసి అయితే ఓడగొట్టిరు కదా, ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టింది. ఇవాళ ఎవరు బాధపడతారు? ధర్మారెడ్డి మంచిగానే ఉన్నాడు, ఆయన స్కూళ్ళు మంచిగానే నడుస్తున్నాయి, కేసీఆర్ సార్ మంచిగానే ఉన్నాడు, ఆయన కూడా ఏం నష్టం లేదు. నష్టపోయింది ఎవరు? తెలంగాణ ప్రజలు నష్టపోయినరు, తెలంగాణ రైతులు నష్టపోయినరు, తెలంగాణ ఆడపిల్లలు నష్టపోయినరు. ఆ రోజు కేసీఆర్ గారు మీరు అడగకుండానే రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది. ఆ రోజు కేసీఆర్ గారు మీరు అడగక ముందే ఐదు వందల రూపాయల పెన్షన్ దివ్యాంగులది నాలుగు వేలు చేసింది. ఏం చెప్పిండ్రు వీళ్ళు? దివ్యాంగులకు ఆరు వేలు చేస్తాం, ముసలోళ్ళకు నాలుగు వేలు చేస్తాం, అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండున్నర వందలు రెండున్నర వేలు అని అబద్ధాలు చెప్పి మొత్తానికి ఓట్లు వేయించుకున్నారు. ఇవన్నీ నూరు రోజులు చేస్తాం అని నరికిండ్రు. ఇలా ఏం చేసిండ్రయ్యా మీరు అంటే చెప్పే సమాధానం లేదు. అందుకే మళ్ళా మీ చేతుల్లో డబ్బులు పెట్టి ఓట్లు వేయించుకోవాలన్న చక్కర్లో ఉన్నారు. ఆడపిల్లల్ని ఆడబిడ్డల్ని నేను కోరుతున్నా, గట్టిగా పట్టుకోండి. కాంగ్రెస్ వాళ్ళు ఇంటింటికి వస్తే అడుగుండ్రి, చేతిలో రెండు వేల ఐదు వందలు పెడితే ఐదు వేలు నోటు పెడితే అడుగుండ్రి వాళ్ళని గట్టిగా, మరి మిగిలిన లక్ష ఎప్పుడు ఇస్తావు బిడ్డ అని అడుగు. మిగిలిన లక్ష ఎక్కడిది అక్క అంటాడు. మిగిలిన లక్ష ఎక్కడిదంటే ఇరవై ఆరు నెలల నెలకు రెండు వేల ఐదు వందలు ఎంత ఎంత కావాలి? లక్ష ఐదు వేలు కావాలి. మరి నువ్వు ఐదు వేలు ఇచ్చినావు, మిగిలిన లక్ష ఎవడిస్తాడు? నువ్వు ఇస్తావా? ప్రకాష్ రెడ్డి ఇస్తాడా? రేవంత్ రెడ్డి ఇస్తాడా? వాని అయ్యి ఇస్తాడా? ఎవడిస్తాడు అని గట్టిగా అడుగుండ్రి. ఇప్పుడు తప్పించుకున్నారంటే మళ్ళీ రెండేళ్ళు దొరకరు. అందుకే గట్టిగా పట్టుకోండి. అట్లే ముసలోళ్ళ దగ్గరికి వస్తే రెండు వేలు నోటు చేతిలో పెడితే మిగిలిన యాభై వేలు ఎప్పుడు ఇస్తావు అని అడుగు. అవి యాభై వేలు ఎట్లా అంటే నెలకు నాలుగు వేలు అంటే గవే కేసీఆర్ ఇచ్చే రెండు వేలు రావట్టే, మరి మిగిలిన వాటి సంగతి ఏంది? యాభై వేలు ఎప్పుడు ఇస్తావు అని అడుగుండ్రి. అడిగి యాది మర్చిపోకుండా పదకొండు తారీఖు నాడు అంటే ఎల్లుండి ఈ టైం వరకు ఓల్ మరి అయిపోతాయి దాదాపు ఓట్లు. ఏ గుర్తుకేయాలి ఓటు? అయితే నేను రాంగ రాంగ భూపాలపల్లి పోయిన మా రమణారెడ్డి సాబు మీటింగ్ పెడితే అక్కడ ఒక పంతులు కలిసిండు, మీకు చెప్పమన్నాడు పరకాలకు మంచిగా. నేను పరకాలలో చదువుకున్న చిన్నప్పుడు ఒక సంవత్సరం, ఇక్కడ నాకు ఎరికే ఈ ఏరియా మినర్వా స్కూల్లో చదువుకున్న ఒక సంవత్సరం మార్కెట్ ఉంటుంది ఉన్నదా? స్కూల్ తీసేసిరా తీసేసిరా అది కూడా రేవంత్ రెడ్డి గారు ఎత్తుకపోయినా. ఆయన పంతులు చెప్పమన్నాడు, భూపాలపల్లి పంతులు మా ఆడపిల్లలకి చెప్పమన్నాడు మంచిగా మనసుకి ఎక్కేటట్టు. ఆయన ఏం చెప్పిండంటే, పంతులు గారు ఇల్లు జర దయచేసి జాగ్రత్తగా ఏమన్నాడంటే, మొత్తం ఎల్లుండి రోజు ఎల్లుండి రోజు పదకొండు తారీఖు రోజు నాలుగు వేల పెన్షన్ తీసుకుంటే వాళ్ళందరూ కాంగ్రెస్ కోటేయమని చెప్పిండు. నాలుగు వేల పెన్షన్ తీసుకుంటే వాళ్ళందరూ కాంగ్రెస్ కోటేయమన్నాడు. రెండు వేల పెన్షన్ తీసుకుంటే వాళ్ళు ఎవరు కోటేయాలి?
కార్కేనా? తులం బంగారం వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోటేయండి. బతుకమ్మ చీర వచ్చిన వాళ్ళందరూ ఎవరు కోటేయాలి? బతుకమ్మ చీర వచ్చిన వాళ్ళు ఎవరు కోటేయాలి? వస్తుందా ఇలా బతుకమ్మ చీర? కేసీఆర్ కిట్ వచ్చిందా? రంజాన్ తోఫా ఉన్నదా? కొత్త ఏవో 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 వస్తాయి అనుకుంటే వెనకటికో సామెత ఉంది, అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోయిందని గట్ల అయింది మన బతికియాలి. అదేదో కొత్త వస్తాయి అనుకుంటే ఉన్నాయే పోయింది. కేసీఆర్ కిట్ పోయింది, రంజాన్ తోఫా పోయింది, బతుకమ్మ చీర పోయింది, గదే రెండు వేల పెన్షన్ అది కూడా రెండు సార్లు ఎగ్గొట్టిండు లంగా రేవంత్ రెడ్డి. అందుకే బుద్ధి చెప్పాలంటే ఏం కావాలి? తులం బంగారం. తులం బంగారం కాదు, మెడల పుస్తల తాడెత్తుకపోయే దండుపాలెం బ్యాచ్ కాంగ్రెస్ వాళ్ళు లర్రలు వాళ్ళు. నేను ముందు చెప్పినా మీరు వినలే. ఇక యూరియా బస్తా అంటుండు మా తమ్ముడు. కేసీఆర్ ఉన్నప్పుడు ఆటో అన్నకు ఒక నాలుగు వందల రూపాయలు ఇస్తే పొలం కాడికి వచ్చి యూరియా వేసిపోతుండే. ఇవాళ ఉన్నది ఆ పరిస్థితి? అయినా తప్పు రేవంత్ రెడ్డిది కాదు, మనదే. రేవంత్ రెడ్డి నిజాయితీగా చెప్పిండు. ఏం చెప్పిండు? వెనకటి రోజులు మళ్ళా తెస్తా అన్నాడు, తెచ్చిండు కదా. మళ్ళా చెప్పులు లైన్లో పెట్టే రోజులు వచ్చినాయా? మార్పు బాగుందా? మరి ధర్మారెడ్డిని వద్దని ప్రకాష్ రెడ్డిని తెచ్చుకుంటారు. మంచిగా ధర్మరాజు అసలు ధర్మారెడ్డిని పక్కకు పెడితే ప్రకాశం లేని ప్రకాష్ రెడ్డిని తెచ్చుకుంటారు. ఇక మరి మూడేళ్లు భరించాలి. అందుకే ఓటేసేటప్పుడే ఆలోచించాలి. ఓటేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి. వాడు చేతిలో వెయ్యి రూపాయలు నోటు పెట్టంగానే ఆగం కావద్దు, రంగుల కళ్ళ సినిమా చూపెట్టంగానే ఆగం కావద్దు, అరిచేతుల స్వర్గం చూపెట్టంగానే ఆగం కావద్దు. ఒక ఓటు తప్పు ఓటేస్తే, ఒకసారి తప్పు నిర్ణయం తీసుకుంటే ఐదేళ్లు బాధపడాలి. అదే వచ్చింది ఇవాళ పరిస్థితి. రైతు బంధు ఆగింది, మనకు రైతు బీమా వస్తలేదు, కళ్యాణ లక్ష్మి చక్కగా వస్తలేదు, ఆగమాగం జగన్నాథం అయింది పరిస్థితి. అందుకే ఎల్లుండి ఆగం కాకుండ్రి, పైసలు ఇస్తే తీసుకోండి. వాడు ప్రమాణం చేయమంటే చేయండి, మంచిగా ప్రమాణం చేయమంటాడు కాంగ్రెస్ వాడు, ఎందుకంటే వాడు హుషారుగాడు, లంగ పైసలు కదా ప్రమాణం చేయమంటాడు. మంచిగా చేయి దాపుని ప్రమాణం చేయమంటాడు. దేవుని ముంగట పటం ముంగట పెడతాడు, సెట్టుంది, మంచిగా చేయి దాపుని. చేయి దాపి వాడు బయటకు ఏం చదవమంటే చదువుని, మనసులో మాత్రం తుప్పాలు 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 అనుకోవాలి. అంతే, ఏం కాదు. మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. పదకొండు తారీఖు ఏ గుర్తు కొట్టేయాలి? కారేనా? పక్కనా? ఒకసారి కారు గుర్తు కొట్టేసిన అంతా చేయలేవటు. ఇంకా ఎన్నుకున్న మామూలు కాదా? ఆకలి అవుతుంది ఇక్కడ ఉన్న ఎన్నుకున్న అక్క చెల్లెళ్ళు జర భోజనాలు రెడీగా ఉన్నాయంటే ఏం కాదు, ఒకసారి గట్టిగా లగాయించరా మాట్లాడు. చెయ్యి అంటే మొండి చేయి కాదు, పిడికిలే పిడికిలి పిడికిలి పిడికిలి. వాళ్ళ పైన వాళ్ళు మామూలు కాదు. రాహుల్ ఎంటర్ప్రైజెస్ మీద కారు గుర్తుకే అందరిని చూస్తున్నా, ఎన్నుకున్న వాళ్ళు లేవడతలేరు. మిద్దె ఆ పైన ఉన్న పిడికిలు పిడికిలు రెండు పిడికిలు కాబట్టి ఒకసారి రెండు పిడికిళ్ళు అంబేద్కర్ దగ్గర ఉన్న వాళ్ళు, అక్కడ మిద్ద మీద ఉన్న వాళ్ళు, ఆ వెనక నిలబడ్డ బ్లూ షర్ట్ ఏమైంది కనబడుతున్నావు? బండి మీద చేయబెట్టినావు, చేయరావటి. కారు గుర్తుకే, కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం. ఇగో ఇక్కడ తమ్ముడు రాకేష్ మీ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా వచ్చిండు. బ్రహ్మాండమైన సాఫ్ట్వేర్ కంపెనీ పరకాలలో పెట్టి రెండు వందల యాభై మందికి పరకాలలో ఉద్యోగాలు ఇస్తున్నాడు రాకేష్. ఒక అసలు బంగారం వస్తుంది క్యాండిడేట్ ను మీ ధర్మారెడ్డి గారు మీ దగ్గర తెచ్చిండు. మరి ఇంకొక రెండు వందల యాభై మందికి ఉద్యోగాలు కావాలంటే రాకేష్ గెలవాలి, గులాబీ జెండా ఎగరాలి. పరకాలకు IT కంపెనీలు రావన్నా వద్దా? మీ పిల్లగాళ్ళ కొలువులు కావన్నా వద్దా? ఓ కావాలంటే రాకేష్ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా పెట్టి ఆయన భార్యను కంపల్సరీ గెలిపించుకోండి. ఎన్ని వార్డులున్నాయి మీకు? ఇరవయా? ఇరవై రెండు. ఇగో ఇరవై రెండుల పేర్లు చదవాలి, అందరి చదవాలి. ఒకటో వార్డు వెంకటస్వామి దుబాసి, రెండో వార్డు శ్యామల బొచ్చు, మూడో వార్డు పంచగిరి సృజన, నాలుగో వార్డు చిలువేరు సునీత, ఐదో వార్డు గొడుగు రజిత, ఆరో వార్డు తుమ్మల రాణి, ఏడో వార్డు దుంపేటి నాగరాజు, ఎనిమిదో వార్డు ఆడప రాము, తొమ్మిదో వార్డు కవిత బండారి, పదో వార్డు స్వప్న పిట్ట, పదకొండవ వార్డు విక్రమ్ మార్తా, పన్నెండవ వార్డు గంటా కళావతి, పదమూడవ వార్డు దగ్గు సునీత, పద్నాలుగో వార్డు దీప్తి పడిదెల, పదిహేనో వార్డు కందుకూరి వేణు గోపాలమూర్తి, పదహారో వార్డు బండి సారంగపాణి, పదిహేడో వార్డు రజనీ శనిగరం శనిగరం, పద్దెనిమిదో వార్డు రేగూరి కరుణ, పంతొమ్మిదో వార్డు ఆకు బాబు, ఇరవయో వార్డు పాలకుర్తి గోపి, ఇరవై ఒకటో వార్డు ఒంటేరు చక్రపాణి, ఇరవై రెండు ఇందు వీరేష్. వీళ్ళందరినీ గెలిపించుకోండి. ఇరవై రెండుకి ఇరవై రెండు కారు గుర్తు మీద ఓటేసి వాడు పైసలు ఇస్తే మంచిగా తీసుకొని లోపల పెట్టుకోండి. ఓటు మాత్రం కారు గుర్తుకి తప్పకుండా మీ ఆశీర్వాదం ఉండాలని కోరుతూ ఈ ఎండలో కూడా ఇంత ఓపిక ఉన్నందుకు మీ అందరికీ నమస్కారం. Thank you. జై తెలంగాణ. ఇగో బీసీలకు కూడా యాభై శాతం రిజర్వేషన్ మరి వాళ్ళు రేవంత్ రెడ్డి ఎగ్గొట్టినా నేను నా పార్టీ ఇక్కడ ఇచ్చినామని చెప్పి ధర్మారెడ్డి గారు మొత్తం ఇరవై రెండులో పదకొండు మంది బీసీ సోదరులకు ఇచ్చినందుకు ధర్మారెడ్డి గారికి ఒకసారి అభినందనలు చెప్పాలని చెప్పి కోరుతూ జై తెలంగాణ. Thank you. Thank you. అందరికీ నమస్కారం. నాకు మహబూబాబాద్ పోయేది. Thank you.